హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేము ఒక ప్లేస్కి వెళ్ళామని. ఆ ప్లేస్ ఏంటో తెలుసా? అదేనండి Nandi hills. ఈ Nandi hills చాలా ప్రత్యేకమైనది, చాలా పాపులారిటీ కూడా ఉంది. బెంగళూరుకి చాలా దగ్గరలో ఉందన్నమాట. చాలామంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా వెదర్ ఎంత కూల్గా ఉందో. నిజానికి మేము వెళ్తున్నప్పుడు కొద్దిగా వర్షం పడుతుంది కాబట్టి కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించినా కానీ చాలా ఎంజాయ్ చేసాము. నిజంగా ఇక్కడికి వెళ్తే కనుక మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగా ఉంది వెదర్ అయితే. మా కుషల్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా వీడియోస్లో అంత హ్యాపీగా ఉన్నాడు వాడైతే. కాకపోతే తీసుకుందామంటే మాత్రం ఫోజ్ ఇవ్వటం లేదు, వాడు ఫుల్ నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
ఫోటోస్
మేము వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ అయింది టైము. కాకపోతే ఇక్కడ చాలా మంది మార్నింగే వస్తారు సూర్యోదయం చూడడానికి. చూస్తున్నారు కదా ఇక్కడ మేఘాలు అలా మనం ఫ్లైట్లో నుంచి చూస్తే ఏ విధంగా అయితే వ్యూ కనపడుతుందో సేమ్ అలాగే ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది అనమాట. మేఘాలు అలా తాకుతూ వెళ్తుంటాయి కొండని.
ఎన్
ఎంత అందంగా ఉందో కదా, భూతల స్వర్గంలా అనిపిస్తుంది. ఇన్ని రోజులు మా ఆయన ఎంత మిస్ చేశాడో అని తిట్టుకున్నాను, ఎప్పుడో తీసుకురావాల్సింది. పెళ్ళైన కొత్తలో తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చారు మా ఆయన. పోనీలేండి ఇప్పటికైనా తీసుకొచ్చారు, సంతోషిద్దాం. ఇంత అందమైన బ్యూటిఫుల్ వెదర్ని పట్టుమని పది నిమిషాలు కూడా ఆనందించలేకపోయాము. చుట్టూ మేఘాలు వచ్చి ఇలా కమ్మేసిన మొత్తం మబ్బులాగా, అంతేనండి. ఇంకా తర్వాత చాలాసేపటికి కూడా క్లియర్ కాలేదు, ఇంకా వచ్చేసాం మేమైతే. మా కుశాల్ చూడండి ఎంత బాగా వెదర్ని ఎంజాయ్ చేస్తున్నాడో, మాకంటే కూడా వాడే చాలా ఎంజాయ్ చేస్తాడని చెప్పొచ్చు. ఇక ఇది ఇప్పట్లో క్లియర్ అయ్యేలాగా లేదనేసి ఇంకా మేము కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. హైదరాబాద్ టు బెంగళూరు హైవేకి దగ్గరలో ఉంటుంది ఈ Nandi hills అయితే.
దీనికి
ఈ Nandi hills అని ఎలా పేరు వచ్చిందంటే ఈ కొండ పైన నందీశ్వర స్వామి ఉన్నాడనమాట. సో అందుకే దీన్ని Nandi hills అని పిలుస్తారు.
ఇది
సన్ రైజ్ చూడడానికి ఇలా ఏర్పాటు చేశారనమాట, పైన అలాగే కింద కూడా. చాలా మంది వ్యూవర్స్ ఇక్కడికి వచ్చి సన్ రైజ్ ని ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ ఇదే స్పెషల్, మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతారు. వెళ్ళి కొండల మధ్యలో అలా సూర్యుడు ఉదయిస్తుంటే దాన్ని చూస్తూ చాలా ఆనందిస్తారు వ్యూవర్స్ అంతా కూడా.
అ
ఇక్కడ చూడండి చెక్క బొమ్మలు.
కొండపైన
పైన చాలా విశేషమైన చరిత్ర కలిగిన టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఒక ఆరు వందల సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ యోగినందీశ్వర స్వామి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అలాగే అమ్మవారు కూడా ఉన్నారనమాట. దర్శనం అయ్యాక హారతి తీసుకొని ఇక్కడ టెంపుల్ బయటకు వచ్చేసాము. ఇక్కడ కొండపైన అక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే విద్యా గణపతిది. ఇక్కడ పక్కన వీరాంజనేయ స్వామి టెంపుల్.
వీర
ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా ఏళ్ల క్రితంవి, అంత విశేషమైన టెంపుల్స్ అనమాట. ఇక్కడ మా వాడు మాత్రం ఫోటోకి అస్సలు పోజ్ ఇవ్వటం లేదు. వాళ్ళ డాడీ చూడరా చూడరా అంటే అస్సలు చూడరంటున్నాడు. ఇక్కడ చూస్తున్నారా కొలను చాలా అందంగా ఉంది. మా వాడు దాన్ని చూసి మురిసిపోతున్నాడు. వాళ్ళ డాడీకి చెప్తున్నాడు, నాన్న వాటర్ ఉన్నాయి ఇందులో అనేసి. ఇక మా పాపను ఎత్తుకుని అయితే కిందకి దిగడం అయితే స్టార్ట్ చేసేసాము.
చూస్తున్నారు కదా, చుట్టూ కూడా ఎంత గ్రీనరీ ఉందో.
మీరు ఎవరైనా
ఇంతవరకు ఈ ప్లేస్కి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా వెళ్ళండి అని నా సజెషన్. ఎందుకంటే పచ్చదనం చూస్తే కళ్ళకు మంచిది, అలాగే మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది, మంచిగా మనసుకు రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది.
మన
ఖచ్చితంగా వెళ్ళండి. బెంగళూరు నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ అంతే. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి ఫొటోస్ దిగడానికి, రెస్ట్ తీసుకోవడానికి చాలా మంచిగా ఏర్పాటు చేశారు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.